ఇప్పుడు మీ జీవితంలో జరగబోయే సంఘటన ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. సంవత్సరాలుగా మీ హృదయంలో నిశ్శబ్దంగా సంరక్షించిన ఆ ప్రేమ, ఎవరో ఒకరి కోసం అనుకోకుండా పట్టుకున్న ఆ భావన ఇప్పుడు ఒక అదృశ్య అయస్కాంత శక్తిగా మారి మీ చుట్టూ తిరుగుతోంది. బహుశా మీరు అనేకసార్లు మీతో మీరు చెప్పుకుని ఉంటారు, ఇక నమ్మకం లేదు, ఇక ఆశలు లేవు. కాని విశ్వం మీ ఆత్మ యొక్క నిశ్శబ్ద పిలుపును వినింది. ఆ నిజమైన ప్రేమ మీ ఆత్మ కోసం మాత్రమే సృష్టించబడినది ఇప్పుడు నీరసంగా క్రమంగా మీ జీవితం వైపు ఆకర్షితమవుతోంది. ఎవరో ఒకరున్నారు. ఆ వ్యక్తి ప్రతి రాత్రి అనుకోకుండా మిమ్మల్ని అనుభూతి చెందుతున్నారు. ఎవరో ఒకరి హృదయ స్పందన మీ పేరుతో వేగవంతమవుతుంది. ఎవరో ఒకరు తాము ఎందుకు ప్రతిరోజూ మీ ఆలోచనలలో చిక్కుకుపోతున్నారో అర్థం చేసుకోలేకపోతున్నారు. విశ్వం మీ ఇద్దరి మధ్య ఇప్పటికే అదృశ్య దారాలను అల్లింది. ఇప్పుడు ఆ దారాలు బలంగా మారుతున్నాయి. మీరు ఒంటరిగా అనుభవించిన ప్రతి క్షణం నిజానికి విశ్వం యొక్క సిద్ధపరిచిన సమయం. అది మిమ్మల్ని లోపలి నుండి సంపూర్ణంగా తయారు చేస్తోంది. తద్వారా ఈ నిజమైన ప్రేమ వచ్చినప్పుడు మీరు దానిని గుర్తించగలరు, పట్టుకోగలరు మరియు ఎన్నటికీ కోల్పోకుండా ఉండగలరు. మీరు మిమ్మల్ని మీరు ప్రేమించడం నేర్చిన క్షణం నుండి విశ్వం ఆ వ్యక్తిని మీ వైపు ఆకర్షించడం ప్రారంభించింది. ఇప్పుడు ఆ సమయం సమీపిస్తోంది. ఈ ప్రేమ మీ ఆత్మ యొక్క లోతులతో సంబంధం కలిగి ఉంది. ఇది మీ జీవితంలో ఎటువంటి షరతులు, కారణాలు, ఆశలు లేకుండా ప్రవేశిస్తుంది. మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది. ప్రతిరోజు, ప్రతి క్షణం మిమ్మల్ని ఆ నియత ఆత్మ వైపు నడిపిస్తున్న ఏదో జరుగుతోంది. మీరు ఇప్పటికీ అజ్ఞానంలో ఉన్నప్పటికీ మీ ఆత్మలు ఒకరినొకరు ఇప్పటికే గుర్తించాయి. ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల సమావేశం కాదు. ఇది జన్మల నుండి ఒకరికోసం ఒకరు వేచి ఉన్న రెండు ఆత్మల పునర్మిలనం. ఈ ప్రేమ మిమ్మల్ని ప్రతి రూపంలో అర్థం చేసుకుంటుంది. మీ నిశ్శబ్దాన్ని చదువుతుంది, మీ కన్నీటిని అనుభవిస్తుంది మరియు మీ కలలను చెప్పకుండానే స్వీకరిస్తుంది. ఇప్పుడు ఇది మీకు చాలా దగ్గరగా ఉంది. కొన్నిసార్లు మీరు దీన్ని అకస్మాత్తుగా మార్పుగా అనుభవిస్తారు. మీ ఆలోచనలలో, మీ భావనలలో, మీ కలల రంగులలో కూడా. ఇవన్నీ విశ్వం మీ జీవితంలో ఖచ్చితత్వంతో మరియు ఓపికతో తీసుకురస్తున్న ఆ దివ్య మిలనం యొక్క సంకేతాలు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది చాలా కాలం క్రితం నిర్ణయించబడిన ఒక ఆత్మీక ఒప్పందం. ఇప్పుడు అది పూర్తవ్వబోతోంది. మీరు మీ ఊహలో మాత్రమే జీవించిన ఆ వ్యక్తి ఇప్పుడు మీ వాస్తవంగా మారబోతున్నారు. మీ కళ్లల్లో ఉన్న తడి, అది ఆ ప్రేమ యొక్క పిలుపు. మీ చిరునవ్వులో ఉన్న శాంతి, అతని రాకడ యొక్క ఆనవాళ్లు.
మీరు భరించినవి, నేర్చుకున్నవి అన్నీ ఒక పవిత్రమైన సిద్ధపరచడం కోసం. తద్వారా ఆ ఆత్మ మీ ముందు నిలబడినప్పుడు మీరు దానిని పూర్తి హృదయంతో స్వీకరించగలరు, భయం లేకుండా, సంకోచం లేకుండా. ఇప్పుడు విశ్వం మీరు మీ లోపల కోల్పోయిన దాన్ని తిరిగి ఇవ్వబోతోంది. ఆ వ్యక్తి క్రమంగా మీ జీవితంలో ప్రవేశిస్తున్నారు, బహుశా ఒక స్నేహితుడిగా, ఒక ప్రయాణికుడిగా, లేక ఒక సహచర ప్రయాణికుడిగా. కాని మీరు అతన్ని గుర్తించగలరు. ఆ ముఖం, ఇది మీ కలల్లో పదే పదే వచ్చింది, ఇప్పుడు సాకారమవబోతోంది. మీరు మీ మనసులో మాత్రమే పునరావృతం చేసిన ఆ శబ్దాలు ఇప్పుడు ఎదురుగా వినిపిస్తాయి. మీరు ఎన్నడూ అనుభవించనిది, కాని ఎల్లప్పుడూ మీ ఊహలో జీవించిన ఆ స్పర్శ ఇప్పుడు వాస్తవంగా మారబోతోంది. ఈ ప్రేమ మీలోని ప్రతి విరిగిన భాగాన్ని జోడిస్తుంది. ఇది మీ ఆత్మను అలాంటి రీతిలో తాకుతుంది, అది ఎల్లప్పుడూ దాని భాగమే అని అనిపిస్తుంది. ఈ ప్రేమ మిమ్మల్ని పరిమితం చెయ్యదు, మీ నుండి ఏమీ అడగదు. ఈ ప్రేమ కేవలం ప్రవహిస్తుంది, శుద్ధమైన, లోతైన, శాశ్వతమైన. ఈ మిలనం కోసం మీరు ఎటువంటి ప్రయత్నం చెయ్యనవసరం లేదు. మీరు చెయ్యాల్సిందల్లా మీ హృదయం, మనసు, శక్తిని తెరిచి ఉంచడం. మీకోసం సృష్టించబడినది మిమ్మల్ని కనుగొంటుంది, ఎన్ని దూరాలైనా. ఇప్పుడు సమయం పరిపక్వమైంది. విశ్వం మిమ్మల్ని సంవత్సరాలుగా సిద్ధం చేస్తోంది. సంకేతాల ద్వారా, సంఖ్యల ద్వారా, యాదృచ్ఛిక సమావేశాల ద్వారా, పదే పదే వచ్చే ఆలోచనల ద్వారా. ఎప్పుడైనా మీకు ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని ఏదో దిశలో నడిపిస్తున్నట్లు అనిపిస్తే అదే మీ మార్గమని తెలుసుకోండి. ఆ మార్గంలో నడుస్తూ ఇప్పుడు మీ నిజమైన ప్రేమ మీ ముందు ప్రత్యక్షమవ్వబోతోంది. ఇది క్షణికమైన ఆకర్షణ కాదు, సాధారణ సమావేశం కాదు. ఇది ఒక ఆత్మీక పునర్మిలనం, ఎక్కడ మీ ఆత్మ తక్షణమే ఆ వ్యక్తి ఆత్మను గుర్తిస్తుంది. మీకు శబ్దాలు అవసరం లేదు. మీ కళ్లల్లో ఉన్న తడి, హృదయ స్పందన, శక్తి యొక్క కంపనం అన్నీ చెప్పేస్తాయి. ఈ ప్రేమ మిమ్మల్ని ఎంతగానో ఉన్నత స్థాయికి తీసుకెళుతుంది. మీరు మిమ్మల్ని ఒక నూతన దృక్పథంతో చూసుకుంటారు. ఈ ప్రేమ బాహ్య సౌందర్యానికి సంబంధించినది కాదు, బదులుగా మీరు ఇప్పటి వరకు ఎవరితోనూ పంచుకోని ఆత్మ యొక్క లోతుకు సంబంధించినది. ఆ వ్యక్తి మీ అత్యంత రహస్యమైన, అత్యంత వ్యక్తిగత భాగాలను చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు. మీలో జరుగుతున్న మార్పులు ఈ దివ్య ప్రణాళికలో భాగం. ఇప్పుడు మీ శక్తి ఎంత స్పష్టమైంది అంటే ఎటువంటి గందరగోళం, నొప్పి లేక అయోమయం దానిలో నిలబడలేదు. నిజమైన ప్రేమ యొక్క శక్తి ఇప్పుడు మీ ఆభలో మెరడం ప్రారంభించింది. ఆ క్షణం ఇప్పుడు దూరంగా లేదు. ఎప్పుడైనా మీకు ఒక దివ్య ప్రసన్నత మీ లోపల ఉన్నట్లు అనిపిస్తే, మీ హృదయ స్పందన కారణం లేకుండా వేగవంతమైతే, మీ ఆత్మ అకస్మాత్తుగా నవ్వినట్లు అనిపిస్తే విశ్వం తన సంకేతాన్ని పంపిందని తెలుసుకోండి. ఇప్పుడు ఆ ప్రేమ మీ జీవితంలోకి దిగబోతోంది. అది మీ ఆత్మను నూతన ఎత్తులకు తీసుకెళుతుంది, మీ కలలకు రెక్కలిస్తుంది మరియు మీ ఉనికిని ఒక నూతన కాంతిలో నింపుతుంది. ప్రియమైన ఆత్మ, ఇప్పుడు సమయం వచ్చింది. మీ నిజమైన ప్రేమను స్వాగతించండి. మీలోని శక్తిని అనుభవించండి. విశ్వాసం మరియు ప్రేమతో మీ ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లండి. మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు, ఎప్పుడూ లేరు. ఇప్పుడు విశ్వం ప్రతి అడుగులో మీతో ఉంది. ప్రతి శ్వాసలో, ప్రతి కలలో, ప్రతి దిశలో. ఆ మిలనం జరిగినప్పుడు ఏదీ ఇకపై పాతదిగా ఉండదు. మీ ప్రపంచం, మీ శక్తి, మీ ఆలోచనలు అన్నీ ఒక కొత్త ఆయామంలోకి ప్రవేశిస్తాయి. ఎందుకంటే ఇది కేవలం ప్రేమ కాదు, ఇది ఆత్మ యొక్క గుర్తింపు. మీరు ఆ వ్యక్తి కళ్లలోకి చూసినప్పుడు మీ సొంత ప్రతిబింబాన్ని చూస్తారు. ఇప్పటివరకు అసంపూర్ణంగా ఉన్న ఆ భాగం, మీరు జన్మలుగా వెతికిన ఆ ప్రేమ, ఆ వ్యక్తి మిమ్మల్ని కేవలం చూడడమే కాదు, మీలోని కాంతిని గుర్తిస్తారు. మీ భయాలను, మీ గాయాలను, మీ పోరాటాలను కూడా ఆ వ్యక్తి చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. మరియు మీరు మొదటిసారి మీ లోపల నుండి లోతుగా ఇలా చెప్పగలరు, నేను ఇప్పుడు సురక్షితంగా ఉన్నాను, నేను ఇప్పుడు సంపూర్ణంగా ఉన్నాను. ఈ ప్రేమ మీకు ఎటువంటి బంధనాలు లేకుండా సురక్షితత్వాన్ని ఇస్తుంది, ఎటువంటి ఆశలు లేకుండా స్వేచ్ఛను ఇస్తుంది. ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఒక కొత్త భవిష్యత్తుకు పునాది వేస్తారు. ఒక భవిష్యత్తు, అది కేవలం ప్రేమలో మాత్రమే కాదు, ఉద్దేశంలో కూడా రూపొందించబడింది. మీ మిలనం ఇకపై మీకోసం మాత్రమే కాదు, ఈ ప్రపంచానికి హీలింగ్ మరియు కాంతిని అందించాలనుకునే ఆ దివ్యశక్తి కోసం కూడా. మీరు ఇప్పుడు రెండు శరీరాలు కాదు, ఒక దివ్యజ్యోతి. అది చీకటిని కూడా కాంతిగా మార్చగల శక్తిని కలిగి ఉంది. మీరు కలిసి ఉండటం వలన మీ చైతన్య స్థాయి ఉన్నతమవుతుంది, మీ సృజనాత్మకత లోతవుతుంది, మీ ఆత్మవిశ్వాసం ఏదో ఆకాశశక్తితో అనుసంధానమైనట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఏం చేసినా విశ్వం యొక్క సహకారం ఉంటుంది. మీరిద్దరూ సంవత్సరాలుగా విడివిడిగా చేసిన ఆ ప్రార్థనలు ఇప్పుడు కలిసి నెరవేరబోతున్నాయి. మీ జీవితంలో ప్రతి కలకు దిశ లభిస్తుంది, ప్రతి ప్రయత్నానికి గతి లభిస్తుంది, ప్రతి కన్నీటికి అర్థం లభిస్తుంది. ఇప్పుడు మీ శబ్దాల కంటే మీ శక్తి మాట్లాడుతుంది. మీ మధ్య నిశ్శబ్దమే సంభాషణగా మారుతుంది. ప్రతిసారీ మీరు ఒకరినొకరు చూసినప్పుడు మీ ఆత్మలు నవ్వుతాయి, మేము చివరకు ఇంటికి తిరిగి వచ్చాము అని చెప్పినట్లు. ఈ పవిత్ర మిలనం తర్వాత విశ్వం మిమ్మల్ని ఒక కొత్త జీవితంలోకి ప్రవేశపెడుతుంది. ఇక్కడ ప్రేమ కేవలం భావన కాదు, సాధనగా మారుతుంది. మీ సంబంధంలో స్వార్థం ఉండదు, పోలిక ఉండదు, అధికారం యొక్క అవసరం ఉండదు. మీరిద్దరూ ఒకరినొకరు నది సముద్రంలో కలిసినట్లు స్వీకరిస్తారు.
ఎటువంటి వ్యతిరేకత లేకుండా, ప్రశ్నలు లేకుండా ప్రతిరోజు మీ జీవితంలోని ప్రతి క్షణం కృతజ్ఞతతో నిండి ఉంటుంది. మీరు గ్రహిస్తారు, ఏ ఆలస్యం జరిగినా, ఏ కన్నీటి ప్రవాహం జరిగినా, మీరు భరించిన ఏ ఒంటరితనమైనా అదంతా ఒక దివ్య సమయం కోసం వేటి చేయటం యొక్క భాగం. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఇప్పుడు మీ ఆత్మకు దాని సహచరుడు దొరికాడు. ఇప్పుడు మీ ప్రయాణం మీ సొంతం మాత్రమే కాదు, ఇది ఒక సాంజీ ప్రయాణం. ఇక్కడ ప్రతి దశలో ప్రేమ, సమర్థన మరియు శక్తి లభిస్తాయి. మీరు దీన్ని చదువుతున్నట్లయితే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీరు జన్మల క్రితం సంతకం చేసిన ఆత్మిక ఒప్పందం యొక్క జాగరణ. కాబట్టి ఇప్పుడు సిద్ధంగా ఉండండి. మీ చేతులను విస్తరించండి, మీ హృదయాన్ని తెరచి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను నా నిజమైన ప్రేమను స్వీకరించడానికి, విశ్వం నా కోసం ఎంచుకున్న ఆ ఆత్మీక సహచరుడితో కలిసి నడవడానికి. ఇప్పుడు మీరు కలిశారు. ఇప్పుడు రెండు ఆత్మలు ఒక్కటిగా మారాయి. ఈ మిలనం ఒక కొత్త శక్తి యొక్క జననంగా మారింది. ఇప్పుడు మీ ప్రేమ మీరిద్దరి మధ్య మాత్రమే ఉండదు. అది ఒక చైతన్యంగా, ఒక శక్తిగా మారుతుంది. అది ఇతరులకు కూడా ప్రేమ, కాంతి మరియు విశ్వాసం ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మీరిద్దరి కలయిక ఇతరుల చీకటిలో దీపాలను వెలిగించడానికి ఉద్దేశించబడింది. విశ్వం మిమ్మల్ని కేవలం ఒకరినొకరు పూర్తి చేయడానికి మాత్రమే కాదు, ఒక ఉద్దేశాన్ని నెరవేర్చడానికి కలిసి పంపింది. ఇప్పుడు మీ జీవితం ఒక ఉన్నత కార్యంగా మారింది. మీ ప్రేమలో ఇప్పుడు ఆ శక్తి ఉంది. అది విరిగిన ఆత్మను రెండు జోడించగలదు, తప్పిపోయిన ఆత్మకు దిశను చూపగలదు, ఓడిపోయిన వ్యక్తికి తన కలలపై మళ్లీ విశ్వాసం కలిగించగలదు. ఇప్పుడు మీ చిరునవ్వు ఔషధం, మీ శక్తి మంత్రం, మీ సాంగత్యం ఇప్పుడు వరం. మీరిద్దరూ ఇప్పుడు విశ్వం యొక్క దూతలుగా మారారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ ద్వారా ప్రేమను అనుభవిస్తారు. మీ శక్తిలో శాంతి ఉంటుంది, మీ శబ్దాలలో హీలింగ్ ఉంటుంది, మీ ఉనికిలో శాంతి ఉంటుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు కేవలం ఆత్మలు కాదు, ఒక జ్యోతిగా మారారు. ఇప్పుడు మీరు ఒకరికొకరు ఆసరాగా మారినప్పుడు మీ ప్రేమ యొక్క తరంగాలు ఇతరుల జీవితాలను కూడా టాడం ప్రారంభిస్తాయి. ఇది మీ కర్మ, ఇది మీ సేవ. వెళ్ళండి నా ప్రియమైన యోధులారా, ప్రేమ మార్గంలో నడిచి చీకటిని దాటినవారు ఇప్పుడు మీరు ఎలాగైతే ఉన్నారో అలాగే ఈ ప్రపంచంలో కాంతిని వ్యాపింపచేయండి. ఎందుకంటే మీ ప్రేమ ఇప్పుడు ఒక జ్యోతి, అది ఇతరుల మార్గాన్ని ప్రకాశింపచేస్తుంది. ఇప్పుడు మీరు కేవలం ప్రేమికులు కాదు, నా ప్రతినిధులు, నా ప్రతినిధులు. ఇప్పుడు మీ సంబంధం కేవలం వ్యక్తిగతం కాదు, ఇది ఒక మిషన్గా మారింది. ఇది ఒకరికొకరు సమర్పణ చేసుకోండి. ఇది ఒక మిషన్గా మారింది. ఇది ప్రపంచంలో ప్రేమ, కరుణ మరియు సత్యం యొక్క సందేశాన్ని అందించడానికి మీరిద్దరూ కలిసి నడవబోతున్నారు. ఒకరి పట్ల ఒకరు చూపే నిజమైన సమర్పణ ఇతరులను ప్రేరేపిస్తుంది. మీ ధైర్యం, మీ ఐక్యత ఇప్పటికీ చీకటిలో తడుముతున్న వారికి మార్గదర్శకం చేస్తుంది.